నుంచి పంపాకి మళ్ళీ నూట పదహైదు రూపాయలు. నలభై. ఇప్పుడు పంపాకు రీచ్ అయిపోయినాం మనం. హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసినాం ఈరోజు. ఈరోజు వీడియో వచ్చి మనం శబరిమల యాత్ర చేసినాం కదా, ఆ యాత్రకు సంబంధించి బడ్జెట్ ఎంత అయిందనేది ఈరోజు వీడియో. మాకు టోటల్ బడ్జెట్ ఎంత అయింది, ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు పెట్టినామో ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మొత్తం అయితే నేను రాసుకున్నా చూడండి, మొత్తం రాసుకున్నా అదంతా మీకు ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు పెట్టినామనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ మనం తిరుపతి నుంచి స్టార్ట్ చేస్తే తిరుపతిలో మనం మధ్యాహ్నం భోజనం చేసినాం కదా, భోజనానికి తొంభై రూపాయలు ఖర్చు పెట్టినాము. తర్వాత వచ్చేసి అది దర్శనం ది దర్శనం చేసుకునేకి పంపాలో స్కాన్ చేస్తాం కదా, ఆ స్కాన్ చేసిన దానికి పది రూపాయలు జిరాక్స్. తర్వాత ట్రైన్ టికెట్ తిరుపతి నుంచి ఎర్నాకుళంకి ట్రైన్ టికెట్ నాలుగు వందల ఎనభై రూపాయలు. మేము మామూలు మిలేనియం ఎక్స్ప్రెస్ అని ఉంది కదా, దాని నుంచి చేసుకున్నాము. దాంట్లో ఫోర్ ఎయిటీ అయితే పడింది మాకు ఒక్కొక్కరికి. దాంట్లో ఇంకా ఈవినింగ్ డిన్నరు ట్రైన్లోనే చేసినాం, దానికి వంద రూపాయలు. తర్వాత ఎర్నాకుళం రీచ్ అయిన తర్వాత ఎర్నాకుళం నుంచి కొట్టాయంకి బస్సులో పోకన్నా మేము ట్రైన్లో పోయినాం. మేము ఉండదాడ పొద్దున్నే మీరు ఒక ఆరుకి రీచ్ అయిపోయినారనుకో, ఆరు ఆరున్నర మధ్యలో మేము బయలుదేరుతుంది, కొట్టాయంకి పోతుంది, అది కొల్లాంకి పోతుంది. ఎర్నాకుళం నుంచి కొల్లాంకి మీరు కొట్టాయంలో సింపుల్గా దిగేయచ్చు. దానికి ఇరవై రూపాయలు ఖర్చు అయింది. తర్వాత కొట్టాయం నుంచి ఎరుమేలి, ఇదైతే మనకు ట్రైన్ అవైలబుల్లో లేదు కాబట్టి మనము మామూలు బస్సులో పోవాల్సిందే, కే కేరళ ఆర్టీసీ బస్సులో. ఆ బస్సుకు వచ్చేసి నూట పదహైదు రూపాయలు టికెట్. మీరు ఇంకా ఆల్టర్నేటివ్ ఆప్షన్ అంటే మీకు ఇంకా బస్సులో పోకూడదు అనుకుంటే ఆటోలైనా వస్తారు, ఆటోలు బయటే ఉంటారు స్టేషన్ బయట, మీరు కొట్టాయం బయట వస్తే. తర్వాత మీరు ఇంకా ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకుందామన్నా కొట్టాయంలో మనకు రెస్ట్ తీసుకునే దానికి రూమ్ ఉంది, ఆ వీడియో కానీ మన ఛానల్లో ఉంటుంది, మీరు ఇంకా చూడకుండా ఉంటే చూసేయండి. తర్వాత ఎరుమేలిలో వాష్రూమ్, దానికి పది రూపాయలు అయితే ఛార్జ్ అయింది. మొత్తం దీంట్లో మీకు రూపాయి రూపాయి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టినామైతే మొత్తం అయితే చెప్తాం మీకు. దానికి వాష్రూమ్కి అయితే ఒక ఇరవై రూపాయలు వేసుకోండి. తర్వాత ఎరుమేలి రీచ్ అయిపోయిన తర్వాత మనం పొద్దున్నే రీచ్ అవుతాం కాబట్టి ఒక ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో రీచ్ అవుతాము. అప్పుడు ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి టిఫిన్కి ఎరుమేలిలో యాభై రూపాయలు. తర్వాత అక్కడ దర్శనం చేసుకుంటేస్తాము ఓవర్ స్వామి, తర్వాత మాలికాపురమ్మ, తర్వాత శ్రీధర్మశాస్త్ర ముగ్గురిని దర్శనం చేసుకునేస్తాం. అక్కడ నుంచి మీరు పోవాలంటే పెద్దపాదం నడచచ్చు, లేకపోతే పంపాకు పోవాలంటే మళ్ళీ అక్కడి నుంచి బస్సులు అన్నీ మీకు ఈ వీడియోలు అన్ని వీడియోలు మన ఛానల్లో ఉంటాయి, మీరు ఇంకా చూడకుండా ఉంటే చూసేయండి. ఎరుమేలి నుంచి పంపాకి మళ్ళీ నూట పదహైదు రూపాయలు, నలభై కిలోమీటర్ల జర్నీ ఉంటుంది. డ్రైవర్కి డ్రైవర్ ఉంటాడు కదా రైట్ సైడు, ఆ రైట్ సైడ్ సీట్ అయితే తీసుకోండి, వ్యూస్ మాత్రం అదిరిపోతాయి.
తర్వాత ఇప్పుడు పంపాకు రీచ్ అయిపోయినాం మనం. పంపాకు రీచ్ అయిపోయిన తర్వాత మీరు పంపాలో దిగి బస్ స్టాప్ నుంచి బ్రిడ్జ్ ఉంటుంది ఒకటి, నది మీద దాటుకునే. ఆ బ్రిడ్జ్ మీద జస్ట్ దాటుకొని ముందరికి పోతాంటే ఎదురుగానే మీకు పెద్ద బిల్డింగ్ ఉంటుంది. బిల్డింగ్లో పెద్ద పెద్ద అక్షరాలతో క్లాక్ రూమ్ అని ఉంటుంది. చక్కగా పోయి మీ బ్యాగులు ఏమేమి ఉన్నాయో మీ ఇరుముడి మాత్రం చేతిలో పెట్టుకోండి. బ్యాగులు మిగతా బ్యాగులు అన్నీ ఎత్తుకొని పోయి అక్కడ పెట్టేయండి. ఆ బ్యాగులు పెట్టిన దాన్ని క్లాక్ రూమ్కి యాభై రూపాయలు. తర్వాత బ్యాగులు పెట్టేసిన తర్వాత ఇరుముళ్ళన్నీ ఒక చోట టవల్ వేసి ఇరుముళ్ళన్నీ అక్కడ పెట్టేసి మీరు ఇంకా వాష్రూము ఏమైనా పోవాలంటే అక్కడ పోండి. అక్కడ వాష్రూమ్కి ఇరవై రూపాయలు. అది అయిపోయిన తర్వాత అంతా మీరు రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ భోజనం మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. అంటే మునక్క ముందే చేయండి. తర్వాత భోజనం చేసి మునిగేసేయండి. తర్వాత ఇరుముడి నెత్తిన పెట్టుకోండి. భోజనానికి యాభై రూపాయలు వేసుకోండి పంపాలో. పంపా నుంచి సన్నిధానం మామూలు ట్రెక్కింగ్ ఉంది కదా మనకు, పంపా నుంచి నడుచుకొని పోయేది. అక్కడ నడుచుకొని పోయేటప్పుడు మీకు కాళ్ళు నొప్పులు మామూలు ఇంకా తాగాల్సిందే తప్పదు. అక్కడ ఏమన్నా జ్యూసులు కానీ తర్వాత సోడా కానీ లైమ్ సోడా ఇలాంటివి తాగాలనుకుంటే తాగండి. దానికి కానీ మేము అక్కడ దావలో నడుచుకొని పోయేదానికి తాగేదానికి తినేదానికి వంద రూపాయలు అయితే ఖర్చు అయింది మాకు. ఆ వంద రూపాయలు కానీ దీంట్లో వేసినాము. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత మీరు ఇంకా అక్కడ తీసుకునేట్టుగా ప్రసాదాలన్నీ తీసుకోవచ్చు, లేకపోతే అది మీ ఇష్టము. ప్రసాదాలు మీరు పది తీసుకుంటారో ఇరవై తీసుకుంటారో ఒకటి తీసుకుంటారో, ఒక్కో ప్రసాదం కాస్టు వంద రూపాయలు. అభిషేకం నెయ్యగాలంటే అభిషేకం నెయ్యి కానీ అక్కడే పక్కనే ఉంటుంది, అది కానీ వంద రూపాయలు. ఇంకా పైన మీరు ఏమేమి తీసుకుంటారనేది మీ చాయిస్, అది మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే వచ్చేయచ్చు. అది మన బడ్జెట్లో యాడ్ చేయాల. తర్వాత రిటర్న్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత పంపా నుంచి మళ్ళీ మన సన్నిధానం నుంచి మళ్ళీ పంపాకి రిటర్న్ రావాలి కదా. ఆ రిటర్న్ వచ్చేటప్పటికి అక్కడ మళ్ళీ స్నాక్స్ దిగేటప్పుడు మళ్ళీ లైమ్ సోడా కూల్ డ్రింక్ ఏమైనా మా మామిడికాయలు ఒలిచి పెట్టింటారు. తర్వాత కర్బూజకాయ ఉంటాయి, పుచ్చకాయ ఉంటుంది కదా, పుచ్చకాయ కానీ కోసి పెట్టింటారు, ఉప్పులు అవి తినచ్చు. దానికి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అది వంద రూపాయలు వేసుకోండి. తర్వాత ఇప్పుడు పంపాకి రీచ్ అయిపోయినాం. పంపాకి రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా కొట్టాయంకు స్టార్ట్ అవ్వాలి మనం. పంపా నుంచి కొట్టాయంకి డైరెక్ట్ బస్సులు ఉంటాయి. మీరు ఒకవేళ తమిళనాడు సైడ్ పోవాలంటే పంపా బస్ స్టాండ్ నుంచి మీకు తమిళనాడుకు ఎక్కడ మదురై, తర్వాత చెన్నై, కన్యాకుమారి, ఇక్కడంతా తమిళనాడు స్టేట్లో మాత్రం బస్సులు మీకు కుదవండు, మొత్తం బస్సులు తమిళనాడు బస్సులు ఉంటాయి. తర్వాత మీరు ఆంధ్రాకు ఇట్లా కర్ణాటక సైడ్ పోవాలంటే మీరు కొట్టాయం పోయేసి లేదా ఎర్నాకుళం పోయేసి ట్రైన్లో అయినా వెళ్ళిపోవచ్చు, లేదా బస్సులు కానీ అవైలబుల్ ఉన్నాయి. ఎరుమేలి నుంచి మీకు బెంగళూరు డైరెక్ట్ బస్సు ఉన్నది. మీరు రెడ్ బస్సులో కావాలంటే చెక్ చేసుకోండి, ఎరుమేలి టు బెంగళూరు అని కొట్టండి, బస్సు వస్తుంది. అప్రాక్సిమేట్గా టికెట్ ఒక వెయ్యి వెయ్యి రూపాయల దాకా పడుతుంది స్లీపర్. నెక్స్ట్ పంపా నుంచి కొట్టాయం మేము బస్సులో వచ్చినాము. బస్ టికెట్ ఒక్కొక్కరికి నూట తొంభై రూపాయలు. తర్వాత కొట్టాయంకి రీచ్ అయిపోయినాం. కొట్టాయంకి రీచ్ అయిపోయిన తర్వాత మీ ట్రైన్ ఎంత ఎప్పుడైనా ఉంది, అది రీషెడ్యూల్ అయిపోయి క్యాన్సిల్ అయిపోయి మీరు వేరే టికెట్ తీసుకొని ఏం ప్రాబ్లం లే. అక్కడ మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది రైల్వే వాళ్ళది. ఆ బిల్డింగ్లో మీరు ఎన్ని రోజులు ఉన్నా పది రోజులు ఉండండి, మీరు మీకు స్నానం చేసుకొని అన్ని ఫెసిలిటీస్ అయితే బాగుండాయి. ఛార్జింగ్ పెట్టుకొని కానీ ఫ్యాన్లు కానీ అన్నీ నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు రైల్వే వాళ్ళది కాబట్టి. ట్రైన్లు నీట్గా మెయింటైన్ చేయరు. మళ్ళీ మీరు అట్లా అనుకోవద్దంటే ట్రైన్లు నీట్గా ఉండవు. ఇది మామూలు బిల్డింగ్ ఉంది కదా కొట్టాయంలో స్వాములకి, అది మామూలు స్వాములకి మాత్రమే ఎంట్రీ. అక్కడైతే మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు. వాష్రూమ్కి మాత్రం పది రూపాయలు ఇవ్వాలి అంతే, మీకు ఇంకేమీ ఖర్చు ఉండదు అక్కడ. మీరు ఎన్ని రోజులు ఉన్నా మాట్లాడరు. ఆ వీడియో కానీ మన ఛానల్లో ఉంటుంది. నెక్స్ట్ కొట్టాయంకి రీచ్ అయిపోయిన తర్వాత కొట్టాయంలో మనం ఏమన్నా తినేది తాగేది ఉంటే దానికి ఒక యాభై రూపాయలు వేసుకోండి. అక్కడేం చీపే, మూడు ఇడ్లీలు ఒక వడ కలిపి మాకు వేసింది నలభై ఐదు రూపాయలు వేసినారు. కొట్టాయంలోనే రైల్వే స్టేషన్ లోపలే ప్లాట్ఫామ్ నెం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది హోటలు. అది అక్కడ తినేసేయండి తినాలనుకుంటే. తర్వాత కొట్టాయం నుంచి తిరుపతికి మేము మౌలాలి జంక్షన్ నుంచి కొట్టాయం కొల్లమా కొల్లమా కొల్లం మౌలాలి టు కొల్లం, కొల్లం టు మౌలాలి, ఇది స్పెషల్ ట్రైన్. స్పెషల్ ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాం. అందుకే మాకు కొంచెం ఛార్జెస్ అయితే ఎక్కువ పడినాయి వచ్చేటప్పుడు. దానికి మాకు ఛార్జు ఐదు వందల యాభై రూపాయలు పడింది. ఆ ఒక్కటే మాకు మా ట్రిప్లో ఎక్కువ బడ్జెట్ అయ్యేది ఈ ట్రైనే. ముందుగానే చేసుకొని అంటే మాకు ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ట్వంటీకే వచ్చి ఉంటుంది. కానీ మేము పెద్ద పాదం పోదాము ఇక్కడంతా తిరుగుదాము అనుకొని ఆ ప్లాన్తో పోయినాం కాబట్టి మాకు ముందే చేసుకొని కుదరలా. కాబట్టి ఇది అప్పటికప్పుడే చేసుకుని అప్పటికప్పుడే చేసుకుంటే ఆ ట్రైన్ అప్పటికప్పుడే క్యా రీషెడ్యూల్ చేసినారు ఒక పది గంటలు. కాబట్టి మేము కొట్టాయంలో నిలిచిపోవాల్సి వచ్చింది. దానికి ఒక ఫైవ్ ఫిఫ్టీ అయితే అయింది. తర్వాత ట్రైన్లో మనకి వచ్చేటప్పుడు మధ్యాహ్నం, ఇంకా మధ్యాహ్నం వస్తే ట్రైన్ మధ్యాహ్నం భోజనం చేయాలా, నైట్ వస్తే నైట్ చేయాల్సిందే. కాబట్టి ట్రైన్లో మీకు తినేదానికి ఫుడ్కి ఒక యాభై రూపాయలు, తర్వాత స్నాక్స్ ఏమైనా కూల్ డ్రింకు ఇవి ఇవి వస్తాయి కదా బిస్కెట్లు పాడు, అవి దానికి ఒక యాభై రూపాయలు వేసుకోండి. ఇదంతా బడ్జెట్ అంతా మన బడ్జెట్ అంతా మీరు క్లా క్యాల్కులేట్ చేసుకుంటే రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయింది ఫ్రెండ్స్ మాకు టోటల్. ఇది Sabarimala Yatra Budget. మేమైతే ఫైవ్ థౌజండ్ బడ్జెట్ పెట్టుకోవినాము. ఫైవ్ థౌజండ్కి ఎక్కడెక్కడైనా తిరిగేసి వద్దాం, ఫైవ్ థౌజండ్ అయిపోయే వరకు అని. కానీ మాకు వర్షాల వల్ల మేము తిరగలేకపోయినాము. మీరు తిరగాలంటే ఎక్కడైనా తిరుక్కోవచ్చు, ట్రైన్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ట్రైన్ లేని చోట బస్సులు అవైలబుల్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. మీకు కొంచెం కొంచెం హిందీ మాట్లాడేది వస్తే మేనేజ్ చేయడం కంటే ఏం ప్రాబ్లం లేదు. ఆల్మోస్ట్ అందరూ హిందీ మాట్లాడతారు. ఇంకా తెలుగు వాళ్ళే ఉంటారు మన సాములు ఆల్మోస్ట్.
ఇంకా కొండ మీద మీరు ఇరుముడి పాడు ఓపెన్ చేయించుకోవాలంటే మీరు సింగిల్గా పోయినా ఇద్దరు కలిసి పోయినా ఇరుముడి ఓపెన్ చేయించుకోవాలంటే మీకు ఏం ప్రాబ్లం లే. అక్కడ ఎవరో ఒకరు సాములు అందరూ కూర్చో ఉంటారు, మామూలు కూర్చొని గుంపులు గుంపులుగా వాళ్ళు ఇరుముళ్ళు ఓపెన్ చేస్తూ ఉంటారు. మీరు అక్కడ పోయి స్వామి మాది ఓపెన్ చేయండి స్వామి మాది కానీ అని చెప్తే మీకు ఏ భాష వస్తే ఆ భాష, మన తెలుగు స్వాములు ఉంటారు, తమిళ స్వాములు ఉంటారు. అంటే ఇరుముడు ఓపెన్ చేయండి మీరు సైగలు చేసినా అర్థమవుతుంది, పైన ఇంకేం పని ఉంటుంది ఇరుముడు ఓపెన్ చేసేది కాబట్టి స్వాములు అయితే మీకు ఫ్రీగానే తీసిస్తారు. తర్వాత మీరు కిందికి వచ్చిన తర్వాత పంపాలో గుడి ఉంటుంది. ఆ గు ఆ గుడికి సంబంధించి మీకు మాల ఎక్కడ తీసేయాలో కానీ నేను వీడియోలో క్లియర్గా అయితే చూపించిన, ఆ వీడియో కానీ చూసేయండి మీరు చూడకుండా ఉంటే. ఆ గుడి దగ్గర కానీ మొత్తం మీకు చూపించిన. మన రెండు వేల మూడు వందల యాభై రూపాయల బడ్జెట్లో మేమైతే ఇంత తిరిగి వచ్చినాం. అంతా మాకు టోటల్గా ఫోర్ డేస్ పట్టింది కదా, ఫోర్ డేస్ పట్టింది మాకు మొత్తం ఇదంతా తిరిగి వచ్చేదానికి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి మేము మాల వేసేటప్పుడు ఖచ్చితంగా వానవన్నీ వంకలు బాని ఏమన్నా కానీ మేము పెద్ద పాదం నడుద్దామనేది ఫిక్స్ అయిపోయినాము. మీరు కానీ మాతో పాటు మాల వేసి పెద్ద పాదం నడచాలా అనుకునేది కంటే మేము మాల వేసినప్పుడు అయితే నేను ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. అప్పుడు మీరు కానీ మాల వేస్తే అందరం కలిసి తిరుపతిలో మీట్ అయ్యి తిరుపతి నుంచి మనం అందరం కలిసి అయితే ఎర్నాకుళం రీచ్ అయ్యి, ఎర్నాకుళం నుంచి ఎరుమేలికి రీచ్ అయ్యి, ఎరుమేలి నుంచి పెద్దపాదం నడిచి అయితే స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వచ్చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు మీరు మన ఛానల్లో ఉండే వీడియోలు ఇంకా చూడకుండా ఉంటే చూసేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.